బులెటిన్. గుంటూరులో ప్రజలు తీవ్ర అనారోగ్యం బారిన పడుతున్నారు. ఇప్పటికే ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. పలువురు హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. గుంటూరులో పలు ప్రాంతాల నుంచి తీవ్ర అనారోగ్యంతో ప్రభుత్వ ఆసుపత్రికి వెళుతున్న బాధితుల సంఖ్య ఎక్కువైంది. దీంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. డయేరియాతోనే స్థానికులు అస్వస్థ గురవుతున్నారని వాదన వినిపిస్తోంది. కానీ డయేరియా లేదని ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. మరోవైపు జిల్లా collector Venugopal Reddy, Guntur corporation commissioner ఆధ్వర్యంలో నిపుణుల బృందం ప్రజల అనారోగ్య కారణాలపై విచారణ చేపట్టింది. ఇప్పటికే యాభై శాంపిళ్లను ల్యాబ్లకు పంపించారు వైద్యులు. ల్యాబ్ రిపోర్టుల కోసం వేచి చూస్తున్నారు. తాగునీటి పైప్ లైన్లలో డ్రైనేజ్ నీరు కలవడంతోనే స్థానికులు తీవ్ర అనారోగ్యం బారిన పడుతున్నారన్న ఆరోపణలున్నాయి. గుంటూరు శారదా కాలనీలో నీరు తాగాలంటేనే స్థానికులు భయపడుతున్నారు. స్థానికులు తీవ్ర అనారోగ్యం బారిన పడిన ప్రాంతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
గుంటూరులో ప్రజలు పదుల సంఖ్యలో అనారోగ్యం బారిన పడుతూ ఉన్నారు. తీవ్రమైనటువంటి వాంతులు, విరేచనాలతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది, సడన్గా గుంటూరు ప్రజలకు ఏమైంది అనేటువంటి ప్రశ్న అయితే ఇప్పుడు ఉద్భ ఉత్పన్నమవుతుంది. ఇది డయేరియాగా కొంతమంది చెప్తుంటే ప్రభుత్వం మాత్రం కాదు అనేది చెప్తా ఉంది. ఎందుకు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. అయితే మనం ప్రధానంగా ఇప్పుడు శారదానగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ ఎవరైతే ఒక మహిళ కూడా, ఒక యువతి కూడా మృతి చెందినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం కూడా. ఆ ప్రాంతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే పైప్ లైన్ నుంచి, అంటే మెయిన్ పైప్ లైన్ నుంచి, వాటర్ పైప్ లైన్ నుంచి వచ్చేటువంటి సబ్ పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా మురుగు కాలువల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పైప్ లైన్ కూడా మురుగు కాలువలో నుంచి ప్రయాణం చేసుకుంటూ వచ్చి ఒక ఇంట్లోకి వెళ్తుంది. సో ఈ మురుగు కాలువలో నుంచి ప్రయాణం చేసే పైప్ లైన్ ద్వారానే ఇళ్లలోకి వాటర్ సప్లై అవుతున్నాయి. దాని ద్వారా లోపల పైప్ లైన్కి డ్యామేజ్ అయి ఉండొచ్చు, లేదంటే చిన్న చిన్న రంధ్రాలు ఉండొచ్చు. సో వాటర్ సప్లై చేసేటప్పుడు మురుగునీరు కూడా కలిసి ఇళ్లలోకి వాటర్ వెళ్తూ ఉంది. అవి ఒక్కొక్కసారి రంగు మారుతూ ఉన్నాయి, ఒక్కొక్కసారి సాధారణమైనటువంటి పరిస్థితులు ఉన్నా తీవ్రమైనటువంటి వాసన వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం శారదానగర్ కాలనీలో అయితే ప్రజలు నీరు తాగాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. డ్రైనేజీ వ్యవస్థ పూర్తి స్థాయిలో అధ్వాన్నంగా అయితే మనకు కనిపిస్తున్న పరిస్థితి. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి సమాచారం తీసుకుందాం. ఎంతమంది ఇక్కడ ఇలా అంటే విరోచనాలు కానీ వాంతులు కానీ ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇక్కడ పరిస్థితులు అసలు ఎలా ఉన్నాయి?
ఎలాగంటే ఈ కాలువ వర్షాకాలం వచ్చిందంటే పొంగిద్ది, పొంగి నీళ్లు మొత్తం ఇటు వచ్చేస్తాయి. ఇటు వచ్చేసి పిల్లలు అందరు నడుతుంటారు. చాలాసార్లు చెప్పాం ప్రభుత్వానికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరికీ చెప్పాం. అదిగో అవన్నీ మేము వేసుకుని ఆ బండలు అవన్నీ మేము కట్టించుకున్నాం, తలా వంద యాభై వేసుకుని. ఓట్లకైతే వస్తున్నారు, అడుగుతున్నారు, చేస్తామంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒకళ్ళు రాట్లా. ఒకసారి ఒక బండలు వేయించారు, అవి ఊరకనే పలిగిపోయినాయి. కొత్త ఈ నీళ్ళు మేమేమో అట్టేగా తాగేస్తున్నాం. పో పొంగొత్తాయి నీళ్లు, ఎర్రగా వస్తాయి. ఒక్కళ్ళు వచ్చి చెప్పలే మాకు. ఈ కాలువ తీసేవాళ్ళు అసలు రారు, ఇళ్ళమ్మడి చెత్త పోపించుకునే వాళ్ళు రారు.
కాలువలు తీసేవాళ్ళు రారు. ఎక్కడ చండాలం అక్కడే పడతాయి. మళ్ళీ జనాలకి ఓట్లు కాట్లకి అయితే వస్తారు కానీ మరి ప్రజలను పట్టించుకోరు ఎవరు మమ్మల్ని. మేము ఎన్నిసార్లు చెబుతాం?
ఏది పోయినా కానీ మేము ఏదన్నా కంప్లైంట్ ఇచ్చామనుకో, మాకు తెలియదు మీ వాలంటీర్ని పిలుచుకొని అని చెబుతుంటారు కొంతమంది. కొంతమంది ఏంది ఆ లైన్ మాది కాదమ్మా, మీకుండ వాళ్ళని పిలుచుకొని అని కొంతమంది చెబుతుంటారు. మేము మంచినీళ్ళ గురించి కూడా అడిగితేనేమో పంపులు నీళ్ళు సరిగ్గా రావని అడుగుతాం మేము. అడిగినా కానీ వాళ్ళు మేము కాదు మేము కానీ వెళ్ళిపోతుంటారు.
ఇక్కడ ఈ ఇది ఈ ప్రాంతం అనే కాదు, గుంటూరు మొత్తం కూడా డ్రైనేజ్ వాటరు, మంచి తాగునీరు రెండు మిళితమయ్యి వస్తున్నాయండి. ఈ డ్రైనేజ్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్లోనే ఈ వాటర్ లైన్ కూడా ఉండటం వల్ల ఈ పైపు రస్ట్ బట్టి హోల్స్, చిన్న చిన్న హోల్స్ ఏర్పడటం, మోటార్ వేయగానే మంచినీళ్ళు ఆగిపోయిన టైంలో ఈ మురికి నీరు కూడా, ఇది కూడా స్మెల్, ఇది కూడా చూడండి తీసుకున్నాము.
ఇదేంటి వాసన వస్తున్నాయా వాటర్?
కానీ ఇది చెప్తున్నానండి, ఇది ఖచ్చితంగా ల్యాబ్కి పంపించి దీని రిపోర్ట్ని దీని రిపోర్ట్ని బేస్ చేసుకొని పనిచేసే పని చేయాలని కమిషనర్ గారిని మేము డిమాండ్ చేస్తున్నామండి. ఈ వాటర్ ఎంత కలుషితంగా ఉన్నాయో, ఇదెంత దుర్భరంగా ఉన్నదో ఒకసారి చూడండి. ఈ కమిషన్ ఈ ఇదైతే ఈ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ వాటర్ తాగలరా? నేను కూడా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను, దీన్ని ఖచ్చితంగా దీన్ని ల్యాబ్కు పంపించి దీన్ని టెస్ట్ చేసి మీరు నగర ప్రజలకు ఎట్లాంటి ఏ స్టాండర్డ్ వాటర్ని మీరు సప్లై చేస్తున్నారో ఒక్కసారి చూడాలని చెప్తున్నానండి.
కాచుకున్న తర్వాత కూడా దాంట్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోద్దేమో కానీ వాసన అయితే పోదు. ఆ వాసన ఉన్న నేపథ్యంలో వీళ్ళు వాటర్ బాటిల్ కొనుక్కొని తాగాలా, లేదంటే గవర్నమెంట్ సప్లై చేస్తుందా, లేదంటే ఉన్న మురికి నీళ్ళనే ఇట్లాగే తాగాలా అనేటువంటి ప్రశ్న అయితే వేస్తున్నారు. మనకి చూస్తున్నప్పుడు స్పష్టంగా మురికి కాలువలో వస్తున్నటువంటి పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది పెడుతున్నాయి అనేది మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సురక్షితమైన నీళ్లు అందజేయాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు పైప్ లైన్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థను కానీ మెరుగు చేయాలని అనేక సార్లు కోరు కోరుతా ఉన్నాము. వాటి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు సమస్య వచ్చిన తర్వాత ఎంక్వైరీల పేరుతో ఇళ్లకు వస్తున్నారు కానీ పూర్ అంటే పూర్తి స్థాయిలో చర్యలు మాత్రం తీసుకోవట్లేదు అనేది స్థానికులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజ్తో కృష్ణ, NTV.